దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము యాభైవ వచనము యాభై రెండవ వచనము చదువుకొని యోసేపు జీవితములో దేవుడు చేసిన మేలులు, అతని బాధల నుంచి విడిపించి అతనికి చేసిన మేలులు ఎలా చేశాడో మనము నేర్చుకుందాం. కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి. ఓనా యొక్క యాజకుడైన పోతీఫర్ కుమార్తెయగు అసేనాతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మరుచిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను.
వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానించుకుందాం.
దేవునికి స్తుతి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యోసేపు కరువు సంవత్సరాలు రాకమునుపే అతనికి ఇద్దరు పిల్లలు పుట్టారని రాస్తా ఉన్నాడు.
దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనము విందాం.
నిజమే, యోసేపు ఆ జీవితంలో దేవుడు చేసిన మేలులు, మరి అతని బాధలు ఎలా దేవుడు తప్పించాడు.
యెహోవా యందు భయభక్తులు గల వారులారా, యెహోవా యందు నమ్మకం ఉంచుడి.
మరి యోసేపు చిన్ననాటి నుండే భక్తి కలిగి, భయము కలిగి, భక్తి కలిగి, ప్రార్థన జీవితము కలిగి దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తున్నాడు.
ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయనే మమ్మును ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును.
కాబట్టి యాభై ఒక్క వచనము ధ్యానించుకుందాం. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను, చూసారా, దేవుడు
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించెను.
నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మరిచిపోనట్లు చేసేనని చెప్పి.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెను. దేవునికి స్తుతి మహిమ యుగ యుగములు తరతరములు కలుగునుగాక.
ఎంత అద్భుతమో చూడండి. ఆయన దేవుడు నా సమస్త బాధను అని చెప్తా ఉన్నాడు.
ఆమేన్. మరి ఇక్కడ భక్తుడు ఈ మాటలు రాస్తూ చెప్తున్నాడు ఏంటంటే, యెహోవాను మీరు నమ్ముకొనుడి అని చెప్తున్నాడు.
నిజమే, యోసేపుకు ఉన్న సమస్తమైన బాధను దేవుడు చూశాడు. చూసి వాటి నుండి ఆయన విడిపించాడు.
అంటే దేవుణ్ణి మీరు నమ్ముకొనుడి, మనుషులు మీరు నమ్ముకొనకుడి, మనుషుల మీద మీరు ఆధారపడకుడి అని దేవుడు వాక్యము
ఎందుకంటే దేవుడు మన బాధలో యావత్ బాధ నొందెను అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు రాయించాడు లేఖనాలు. నిజమే, మన బాధలో దేవుడు యావత్ బాధను పొంది అని రాస్తున్నాడు.
రాసిపెట్టాడు. కాబట్టి నిజమే చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యెహోవా యందు భయభక్తులు గల వారులారా అంటున్నాడు.
మరి అలాగే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడంటే మన పాపం నుంచి విడిపించడమే కాకుండా, నరకము నుండి తప్పించడమే కాకుండా నీ సమస్త బాధల నుండి విడిపించడానికి ఆయన ఈ భూమి మీదకి పంపించాడు.
అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారులారా అని రాస్తున్నాడు. నిజమే, నీవు దేవుని భయము భక్తి కలిగి ఉంటే యెహోవా యందు నమ్మకం ఉంచుడు అంటున్నాడు. అంటే దేవుని యందు ఎందుకు మనం నమ్మిక ఉంచాలంటే ఈ లోకంలో అద్భుతము చేయగలుగుతాడు, ఆశ్చర్యకార్యాలు చేయగలుగుతాడు.
కాబట్టి ఆయన ఆయన అనేకులను రక్షించాడు. ఇప్పటికి కూడా యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో జీవముంది.
యాయీరు వచ్చాడు, యేసుక్రీస్తు ప్రభువారి పాదాలు పట్టుకున్నాడు.
ఎవరైతే నేను పాపిని అని ఒప్పుకొని నా పాపాన్ని క్షమించు యేసయ్యా, ఇప్పుడే నీ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచుమని తీర్మానం చేసుకుంటే వారి పాపములు క్షమిస్తాడు, వారి యావత్ బాధల నుంచి విడిపిస్తాడు, వారికి రక్షణ కలిగిస్తాడు, వారి కన్నీరును తుడుస్తాడు, వారి సమస్యలను పరిష్కరిస్తాడు.
పాదాలు పట్టుకొని, అయ్యా నాకు ఒకతే కుమార్తె, ఆమె చావ సిద్ధంగా ఉన్నది, ఆమె బలహీనంగా ఉన్నది, కాబట్టి నువ్వు వచ్చి నాకు సహాయము చేయయ్యా అని యేసు ప్రభు వారిని వేల మంది సమూహములో అడుగుతా ఉన్నాడు.
అంత గొప్ప దేవుడు ఇంకా సజీవుడై ఉన్నాడు.
అడుగుతున్నప్పుడు ప్రభువారు నేను వస్తాను పదా, నీకు సహాయం చేస్తాను, నీ కూతురును బాగు చేస్తాను అని అంటున్న సమయంలో తన దగ్గర నుంచి వచ్చిన శిష్యులు వచ్చి చెప్తారు, ఆమె చనిపోయినది, ఇంకా ఆయనను శ్రమ పెట్టకు అని అంటున్నప్పుడు తండ్రి యొక్క వేదన, తండ్రి యొక్క బాధ ఎంత భయంకరంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేద్దాం.
అందుకే యోసేపు చెప్తున్నాడు, దేవుడు నా సమస్త బాధను అంటున్నాడు. అంటే నీ బాధను చూస్తున్నాడు ఆయన. ఎందుకంటే దేవుడు కాపాడే దేవుడు, కునుకడు, నిద్రపోడు, ఆయన చూస్తున్నాడు. కాబట్టి నీవు కూడా యోసేపులాగా తీర్మానం కలిగి ప్రార్థన జీవితం కలిగి నీవు ఉన్నట్టయితే యోసేపును దేవుడు బాధల నుంచి విడిపించినట్టుగా నిన్ను కూడా బాధల నుంచి విడిపిస్తాడు. నీవు ఎలాంటి బాధల్లో ఉన్నా సరే, ఎలాంటి కష్టంలో ఉన్నా సరే, ఎలాంటి నష్టంలో ఉన్నా సరే, చెప్పుకోలేని బాధలతో నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో, అయినా సరే ప్రభునందు విశ్వాసం ఉంచుము, ప్రభునందు నిరీక్షణ ఉంచుము, ప్రార్థన జీవితం కలిగి ఉండుము, పట్టుదల కలిగి ఆయన ఆయనను ప్రార్థించుము.
వెంటనే ప్రభువారు వారి మాటలు విని ఏం చెప్పాడంటే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బ్రతికి ఉన్నది అని చెప్తాడు. చూసారా, మనుషులు ఎప్పుడు కూడా ఏ మాట ఎప్పుడు చెప్పాలి, ఏ మాట ఎప్పుడు చెప్పకూడదో తెలియదు. వెంటనే ఆ యొక్క వార్త దుర్వార్త లేదా ఒక బాధపరిచే వార్త చెప్తున్నప్పుడు గుండెలు పగిలేలాగా అవుతారు.
కంపల్సరీ దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాలు, ఎక్కడ చూసినా అపాయాలు, ఎక్కడ చూసినా ప్రమాదాలు మనం చూస్తున్నాం.
కానీ చెప్పగానే అతడు ఏడుస్తూ కృంగిపోతున్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము.
వీటన్నిటి నుంచి మనం తప్పించాలంటే ఆయన పాదాలు పట్టుకోవడం, ఆయన్నే మన దిక్కు, యేసు ప్రభువే మన దిక్కు, యేసు ప్రభువే మన ఆధారం, యేసు ప్రభువే మన సర్వం, ఆయన్నే మన ఊపిరి, ఆయన్నే మన ప్రాణం.
అంటే దేవుని మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచుతావో ఖచ్చితంగా ఆయన నిన్ను ఏం చేస్తాడో మనం నేర్చుకుందాం. నీ కుటుంబంలో ఏం చేస్తాడో నేర్చుకుందాం. ఆయన మమ్మును ఆశీర్వదించనని భక్తులు చెప్తున్నాడు.
కాబట్టి అన్నిటిలో ఆయనకు ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను సమస్త బాధల నుంచి విడిపిస్తాడు.
అంటే ఏంటంటే ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచుతావో మొట్టమొదటి వచ్చిందంటే మిమ్మును ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు.
యోసేపును చూడండి, యోసేపు ఎక్కడికి వెళ్ళినా, ఏ శ్రమలో ఏ బాధలున్నా దేవుని మరిచేవాడు కాడు.
మిమ్మునంటే ఎవరు? పదమూడవ వచనం చూసుకుందాం. అంటే పిల్లలనేమి పెద్దలనేమి అని చెప్తున్నాడు.
దేవుని విడిచిపెట్టి ఎక్కడ ఉండలేదు, పాపానికి చోటు ఇవ్వలేదు, చెడుకు చోటు ఇవ్వలేదు, లోక ఆశల్లో లోకంతో కలిసిపోలేడు.
అంటే పిల్లలను పెద్దలను తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని భక్తుడు తెలియపరుస్తున్నాడు. నీ పిల్లలు కావచ్చు, నీ ఇంట్లో పెద్దవారు కావచ్చు, నీ కుటుంబ సభ్యులందరూ కావచ్చు, ఎవరైనా సరే అందరిని ఏం చేస్తారంటే వారందరినీ ఆశీర్వదించును అని చెప్తున్నాడు.
ఎందుకంటే ఆయన యొక్క జీవిత విధానము దేవునితో ముడిపడి ఉంది, దేవునితో నడుస్తున్నాడు. అందుకే తన శరీరాన్ని జయించగలిగిన కృప దేవుడు అతనికి అనుగ్రహించాడు.
ఫస్ట్ మిమ్మును ఆశీర్వదిస్తున్నాడు, అంటే మీ పిల్లలను ఆశీర్వదిస్తున్నాడు, మీ పెద్దలను ఆశీర్వదిస్తున్నాడు.
పాపాన్ని జయించగలిగిన కృప దేవుడు అనుగ్రహించాడు. లోకాన్ని జయించే కృపను దేవుడు ఇచ్చాడు. సాతాను జయించే కృపను దేవుడు అతనికి అనుగ్రహించాడు.
అప్పుడు నిన్ను సమస్తమైన కీడుల నుండి, సమస్తమైన బాధల నుంచి విడిపించి నిన్ను అనేకులకు
మరి నీవు కూడా ఇలాంటి సాక్ష్యము చెప్ చెప్తే దేవుడు మహిమపరచబడతాడు. నీ బంధువుల ఎదుటను, నీ స్నేహితుల ఎదుటను, నీ కులం వారి ఎదుటను, నీ సమస్త జనుల ఎదుటను నీవిలా యోసేపు చెప్పినట్టుగా నీవు చెప్పగలిగితే ఆయనకు మహిమ.
దీవెనకరంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. దేవుడు ఈ విధముగా ప్రార్థించుము. దేవుడు నీ సమస్తమైన బాధల నుంచి విడిపించి నిన్ను అనేకులకు దీవెనకరంగా దేవుడు చేయబోతున్నాడు.
అప్పుడు నీ బాధ నుంచి విడిపించబడతావు. అంతేకాకుండా యోసేపును అభివృద్ధిపరిచిన దేవుడు, యోసేపును దీవించిన దేవుడు నిన్ను కూడా అభివృద్ధి పరుస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు.
అంత గొప్ప దేవుడు. మరి వాళ్ళ దేవుని నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో దేవుని నమ్ముకొని నువ్వేం చేయాలంటే ప్రార్థన జీవితము కలిగి ఉండాలి.
ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే సజీవుడైన యేసు క్రీస్తు ప్రభువారు.
పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి.
మరి తీర్మానం చేసుకుందాం.
ఎడతెగక ప్రార్థించు, విసుకక ప్రార్థించు, నిత్యము ప్రార్థించు.
ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక నడుగుచున్నాం.
అప్పుడు నీ జీవితంలో అద్భుతము జరగబోతా ఉంది.
యోసేపు ఇచ్చిన సాక్ష్యం బట్టి నీకు వందనాలు.
ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతావు.
దేవుడు నా సమస్త బాధను, నా తండ్రి ఇంటి వారిని మరిచిపోయేటట్టు చేశాడు అని ప్రభా సాక్ష్యం ఇస్తున్నాడు.
ఎప్పుడు చూడని దీవెనలు పొందుకుంటావు. నీవు నీ కుటుంబము సమాధానం కలిగి ఉంటారు, ఐక్యత కలిగి ఉంటారు. ప్రార్థన.
మరి మేము కూడా అలాంటి సాక్షి జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి.
కన్న తండ్రి నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
నిజమే నాయన, నీవు సమస్త బాధల నుంచి, తండ్రి ఇంటి వారి నుంచి వస్తున్న బాధలు, అయా అనేకుల నుంచి వస్తున్న బాధల నుంచి విడిపించే దేవుడు నీకు స్తోత్రాలు.
మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా మీరు సహాయం చేయవలసిందిగా అడుగుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అలాగనే ప్రభా, ఎక్కడుంటున్నామో అక్కడ మమ్మలను అభివృద్ధి పరిచే దేవుడు.
ఇక్కడ ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున పెట్టి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. అయ్యా తండ్రి, అనేకమైన బాధలు కష్టాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు విడిపించండి.
అందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని అడుగుచున్నాం.
వారందరికీ మీ సహాయాన్ని సహకారాన్ని అందించమని అడుగుచున్నాం.
ఈ మాటల ద్వారా మేము ఒకరొకరు ఆదరించబడ్డాం.
తండ్రి నీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైతే ప్రభా తండ్రి బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, చెప్పుకోలేని వ్యాధిలో ఉంటున్నారో ప్రభా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి.
అయా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మీరు దీవించినందుకు వందనాలు. మమ్మల్ని తండ్రి విస్తరింపజేసినందుకు వందనాలు. మా సమస్య నుంచి విడిపించినందుకు వందనాలు.
వారందరినీ బాగు చేయండి.
మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు.
వారందరినీ మీరు స్వస్థపరచమని అడుగుచున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఇంకెంతమంది అయితే కుమారులు కుమార్తెలు ప్రభా వినబోతున్నారు, వారందరూ.
దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.